అందుకే మనం కాపాడబడుతున్నాం. మనకెంతమంది శత్రువులు రా మీకు తెలుసు కదా. ఓ పనికి మాలిన వాళ్ళందరూ ఏం పెడుతున్నారు? అదిగోండి మంత్రులు తిడుతున్నాడు ఆయన, ఇప్పుడు కొత్త పెట్టారు, కొత్త క్లిప్పులు పెడుతున్నారట. ఇదిగో నాయకులు తిడుతున్నాడు ఈయన. అంటే ఏఐటిసిసి ఈ దేశవ్యాప్తంగా ఎదిగిపోయే స్థితిని చూసి సహించలేని ఈ కక్షదారులు, ఈ తోడేళ్లు, అసూయపరులు ఏమి చెప్పాలో తెలియక ఏమండి ఈయన చూడండి ఎమ్మెల్యేలు అంటున్నాడు, ఎంపీలు అంటున్నాడు అంటాడురా కుక్క అంటాడు. ఎందుకంటే ఎన్నిక కాబడిన వారు ప్రజలకు అన్యాయం చేస్తే, కూలి వాళ్లే మొరపెడితే, కూలి వాళ్ళ కూలి కూలివాడు మాట్లాడక ఊరుకున్న ఇవ్వవలసిన కూలి మొరపెడుతుంది రాదు దేవుని తన సన్ని దేవుని చెవుల దగ్గరికి వెళుతుంటే చంపేస్తాడు. అందరు నాన్న చంపేస్తానంటున్నాడండి. ఇది ఒకటి పెట్టాడు మళ్ళీ క్లిప్ పనికి మళ్ళీ వెధవలో. ఒరే నిన్ను కూడా చంపేస్తారట దేవుడు. నేను చంపిన నరహంతకుడు కాలేనురా. దేవుడు చంపాడంటే ఏ సెక్షన్లో పడవరా దాని మీద. ఆయన ఎవరైనా అరెస్ట్ చేస్తాడు గల మీస ఉన్న మగాడు ఎవడైనా ఉంటే ముందుకు రండిరా. నాయకుడు తప్పు చేసినా చెప్పాలి. దోపిడీకి గురవుతున్న భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఆకలితో చావులు, ఆకలి కేకలు పెడుతుంటే యుద్ధాల మీద మోజు చూపుతున్న ఈ రా ఈ దేశం పాలనా అధికారం యుద్ధం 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 అంటే బూడిదిగా మారిపోద్దురా. భారతావని మండు మండిపోయే శ్మశాన బుగ్గిగా మారిపోద్దురా. ఆ మారణాయుధాలు ఉపయోగిస్తే భారతీయులు చచ్చిపోతారు. మన మిలిటరీ చచ్చిపోద్ది, వాళ్ళ మిలిటరీ చచ్చిపోద్ది, మనము చచ్చిపోతాం, వాళ్ళు చచ్చిపోతాం. ఎందుకురా యుద్ధ దాహం? వద్దు. ప్రజలను ఎలా పాలించాలో నేర్చుకోండి. మరి ప్రసన్నబాబు చెప్పినట్టుగా రాజ్యాలు ఎలాగ శాంతి పరుచుకోవాలో రాజీ పడండి. దేశం దేశం మధ్యన శాంతి, అన్ని దేశాల మధ్య శాంతి ఉన్నా అన్ని దేశాలు దేవునితో శాంతి. అలా ఉంటేనే ఈ విశ్వం సుభిక్షంగా ఉంటుంది, లేదా విశ్వ వినాశనం వైపు పరిగెడుతుంది. నమ్మకంగా లోబడి దేవునికి ఉన్నావా నిన్ను పది రెట్లు పెంచుతాడు. తేడా కనబడ్డావా నీ వంశాన్నే మొత్తం లేపేస్తాడు దేవుడు. పాలకులు ప్రజలను దోచుకోకండి. అధికారానికి వచ్చిన తర్వాత ప్రతి నియోజకవర్గానికి వచ్చి మీకు ఓటు వేసి గెలిపించిన ప్రజల కష్ట సుఖాలు ఆలోచించండి రా అని చెప్తే అదిగో మినిస్టర్లు తిడుతున్నాడు ఆయన. చూసారు ఎలాంటి క్లిప్పులు పెడుతున్నారు వాళ్ళు? I don't care. ఇలాంటి పిచ్చి కుక్కలు ఎన్ని క్లిప్పులు పెట్టినా
ఏందో వాళ్ళకే చూపించిన.
పిడి సుందర్రావు దేవునికి సాక్షాత్తు కుమారుడు, ఎవ్వరు ఏమి చేయలేరు. విశాఖ జిల్లాలో ఎంతో మంది చచ్చిపోయారండి పిడుగులు పడి. ఎందుకు మన వాళ్ళ మీద ఎవరి మీద పడలేదు? దేవుని సన్నిధిలో ఉన్నారా పిడుగులు పడే టైం అంతా? మన దేవుడు మనల్ని ఎప్పుడు కాపాడుకుంటూనే ఉంటాడు. ఎందుకంటే మన కృతజ్ఞత ఎక్కువ. అన్నదానాలు ఒరే చెయ్యండిరా, ఒరే పనికి మాలిన కుక్కల్లారా, ఎందుకురా మమ్మల్ని ఆడిపోసుకుంటారు? నీకు దమ్ముంటే మగాడవైతే ఒక అమ్మకి ఒక అబ్బకి పుడితే రక్తదాన కార్యక్రమాలు చేయరా పిచ్చినా కొడక, వస్త్రదానాలు చేయరా పిచ్చినా కొడక, రక్తదానాలు చేయరా పిచ్చినా కొడక. మమ్మల్ని అనే ప్రతి వెధవన్నర వెధవ కూడా ఇప్పుడు తెలుసుకోవాలి. ఆయన ఎప్పుడు ఇలాగ తిడతాడు, తిడ తప్పు చేసిన వాళ్ళు నమస్కారం బాబు బాగా చదువుకుంటుంది టీచర్ బాధేస్తుంది, ఇంకా నేను కొట్టడం లేదు. నిన్న మాత్రం ఇద్దరు కేసాను గట్టిగా, ఎందుకంటే మోటార్ కాల్చి ఆరు మాసాల తర్వాత బయటకు మాట్లాడటం లేదు. పడ పడ పడబడి ఇద్దరికి పడ్డాయి. అవకాశం వస్తే బెత్తం కూడా పట్టుకుంటాను. చెప్పాలి, తప్పు జరిగినప్పుడు చెప్పలేదో నిన్ను లేపేస్తాడు, నీ పిల్లల్ని లేపేస్తాడు. నా కోపం చాలా తక్కువ, zero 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 one నా కోపం కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి కోపం. చంపేస్తాడు, అందరినీ చంపేస్తాడు. దేవుని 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 భయాన్ని వాళ్ళకి పుట్టిస్తున్నాను. మీరెందుకు రా ఉన్నారు కుక్కలారా అడుక్కు తినడానికి? ఓ పది మందిని ముందు కూర్చోబెట్టి ఆ పది మంది దగ్గర పది రూపాయలు దండుకొని నువ్వు సుఖపడ్డానికి దండుకుంటున్నావు. అదిగో కేఏ పాల్ తిరిగాడు ఎలక్షన్ ముందంతా తిరిగాడు తిరిగాడు, ఇప్పుడు అమెరికాలో ప్రత్యక్షం అయిపోయాడు వెళ్ళి. అప్పుడు అమెరికా వెళ్ళిపోయాడు. ఎందుకు? చాలా మంది లక్షల రూపాయలు ఇక్కడ తీసేసుకున్నాడు, నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను, ఎంపీ టికెట్ ఇస్తానని. ఒక కోటి యాభై లక్షలు ప్రజల దగ్గర దండుకున్నాడు సీట్లు ఇస్తానని. ఇక ఈ రిజల్ట్స్ రాకముందే మొత్తం అతనికి తెలిసిపోయింది వాతావరణం అంతా. అమెరికాలోకి వెళ్ళిపోయాడు. ఆ ఇంట్లో చెక్కలు పడిపోయాడు. అందరితో చెప్తున్నాడు, మీ మీ యూట్యూబ్లో క్లిప్ వస్తుంది చూడండి. నా మా ఇంట్లో చెక్కలు పడిపోయా, చెక్కలు పడిపోయా, నీ మానం కుళ్ళిపోయిందా, అరెస్ట్ పట్టేసిందా, నీకు కోట్లు కోట్లు ఉన్నా ఎవరు చెప్పాడు రా ఈ అబద్ధాలన్నీ ఆడుకొని? దేశాన్ని కాపాడాలంటే పాలకుడు కానీ ప్రాణం ఇచ్చి ప్రజల మధ్య ఉండి పాఠం నేర్పించాలే తప్ప పారిపోవడం ఏంట్రా బాబు? నువ్వు క్రైస్తవం పరువు తీస్తున్నావు, అడుక్కోవడానికైనా నువ్వు ఉన్నావు? మగాడివి కాదా? దేవుని పక్షాన యుద్ధం చేయలేవా? సీఎం నేనే రాష్ట్రానికి, పిఎంని నేనే దేశానికి అని చెప్పి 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 సడన్ గా మాయమైపోయాడు, అమెరికా వెళ్ళిపోయాడు. ఎందుకు? డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? తెలివైనోడు.
మన పితరులు ఏ విధంగా తమ భక్తిని చాటుకున్నారో, తమ విశ్వాసాన్ని చాటుకున్నారో, తమ ప్రేమను చాటుకున్నారో, నా పిల్లలను చెప్పుకునే వాళ్ళంతా ప్రజల కోసం ప్రాణాలు పెట్టే మీ కష్టాన్ని వాడాలి దేవునికి, మీ ఆరోగ్యాన్ని వాడాలి దేవునికి, మీ సమయాన్ని వాడాలి దేవునికి. నా పిల్లలు నాయకులు కలిశారు. ఎందుకు కలిశారో తెలుసా? క్రైస్తవుల్ని చంపేయొద్దని చెప్పడానికి. ఈ ఎర్రి కుక్కలన్నీ నోటుకొచ్చినట్టు మాట్లాడతారు, పిచ్చి కుక్కలన్నీ. రే నువ్వెవడవైనా వెళ్ళావురా ఒక ఎమ్మెల్యే దగ్గర కానీ, ఎంపీ దగ్గర కానీ, మంత్రుల దగ్గర కానీ, క్రైస్తవ్యం మీద ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయండి, దయచేసి క్రైస్తవులకి రక్షణ ప్రొటెక్షన్ ఇవ్వండి అని ఏ కుక్క అని యూట్యూబ్లో పెట్టిన పిచ్చి నా కొడుకులు అందరికీ చెప్తున్నాను. ఎవడైనా వెళ్ళి చెప్పాడురా? చేత కాదు కుక్కలకి ఇవి. అన్నం పెట్టడం చేత కాదు, రక్తం ఇవ్వడం చేత కాదు, బట్టలు పెట్టడం చేత కాదు, మందులు ఇవ్వడం చేత కాదు. చేసేవాడిని అంటావురా? అలాగనే వాడు పిచ్చి కుక్క. నా పిల్లలు ఊరుకోవట్లేదులేండి, బాగా భజన చేస్తున్నారు. అలా నోరు పారేసిన వాడికి భజనే భజన. చెయ్యండి మీరు, దేవునితో బంధాన్ని కలిగి ఉండండి మీరు, ఆయన జ్ఞాపకాల్లో నిలవండి మీరు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు, వాళ్ళని చూసిన దేవుడు, వాళ్ళకిచ్చిన వరానికి అర్హులు మీరు కూడా, మర్చిపోకండి. వాళ్ళకి ఆనాడు చేసిన ఇన్ని ఇన్ని వేల సంవత్సరాల క్రితం ఆయన చేసిన వాగ్దానాల్లో మీరున్నారు, నేనున్నాను, మర్చిపోకండి. వచ్చేవారు కలుసుకుందాం. అందరికీ సెలవు.